తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పిట్టివానిపల్లి గ్రామస్తులు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన తెలిపారు. ప్రభుత్వం పోరంబోకు భూముల్లో ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు అక్రమంగా రొయ్యల గుంటలు తవ్వుతూ ఉన్నారని, వాటిని వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
దేవుడి స్థలం అది, దేవుడిగా వదిలేస్తాం.
నేను పోయి మీ తరఫున సర్పంచ్ గారు మొన్న వచ్చి
ముప్పై
గ్రామస్తుల నిరసనపై తహసీల్దార్ నరేష్ స్పందించారు. సర్వేయర్ సమగ్రంగా సర్వే చేసి నివేదిక ఇస్తామని తెలిపారు. అక్రమంగా రొయ్యల గుంటలు చేపట్టినట్టు తేలితే వాటిని వెంటనే తొలగిస్తామన్నారు. అప్పటి వరకు గ్రామంలో ఎవరూ ఎలాంటి ఆటంకాలు సృష్టించవద్దని గ్రామస్తులకు సూచించారు. నివేదిక అందిన తర్వాత తప్పక చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
పెండింగ్ ఉంది సార్, చిన్న గుంటని టెండర్ వేశారు సార్ గవర్నమెంట్ తరఫున. వేసినా కానీ ఇప్పుడు వాళ్ళు దాని గుంట తవ్వినారు సార్. జేసీబీ నెంబర్ ప్లేట్ లేదు సార్. జేసీబీని ఆడే పెట్టుకొని వారం నుంచి ఆడే పెట్టుకొని మేము ఇంటికి పోయి అన్నం తినేసి వచ్చేటప్పుడు బండి పెడుతున్నారు.
భూమి మీద సబ్ డివిజన్ జరగాల, పార్ట్ ఉంది, దాన్ని సబ్ డివిజన్లో కూర్చోబెట్టాలి. అది సర్వే పని. సర్వే నేను డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను సార్ అన్నాను.
అది అయ్యేంత వరకు కూడా వాళ్ళు దిగకూడదు కదా, డిస్టర్బ్ చేసేస్తారు.
వెయిట్ చేయమన్నా అంటే వీడు పోయి అక్కడ డిస్టర్బ్ చేయటం దేనికి?
డిస్టర్బ్ చేసిన తర్వాత యువత వాళ్ళు ఎవరైనా అవుతున్నారు చెప్పినారు వీళ్ళు.
వీళ్ళేందో మళ్ళీ నేనేందో చెప్పానని వీళ్ళు పోయినట్టు వీళ్ళు.
అంటే నేను అనేది కూడా ఏం చేసినా అధికారులు ఏం చేస్తే రెండోది లేదనుకుంటే మీరు కనీసం కొంచెం ఆర్ఐకో వీళ్ళకన్నా చెప్పి కొంచెం
నేను అసలు ల్యాండ్ అదే వాళ్ళకి చెప్పాను, వాళ్ళు వాళ్ళు మాత్రం అక్కడే కూర్చొని మా విఆర్ఐ కూడా పోయి ఆపాడమని చెప్పాను.
కూర్చోలేదు సార్. నేను కూర్చోలేదని చెప్పుకుంటాను సార్. మీరు చెప్పేది ఏంటంటే అవతల వాళ్ళు పెట్టే అంత శక్తి రాదు కదా అని చెప్పని మేము అనేది. లేదు రాజకీయం ఇంకొకటి సపోర్ట్ ఉంది,
మీరు ఇంత మాట్లాడాను, మీరు విన్నారు, మళ్ళీ బయటకు పోయి మీరు ఇంకొక విధంగా నా గురించి చెప్తే దానికి నేనేం చేయగలను?
అది ఓకే
నేను చెప్పాను వాళ్ళకి, అరే బాబు నేను వెయిట్ చెయ్యి, నేను నా రోజు వెయిట్ చేయి, నేను రికార్డ్ చూడాలంటే చేయాలి. సరే సార్ అట్టాగే సార్ అన్నారు. వాళ్ళు పోయి ఆడ బండి పెడితే ఇంకా నా మాటకి ఏ విలువ ఇచ్చినట్టు?
కానీ సరే చూడండి సార్, అదే రాస్తాం సార్. ఇద్దరిని జగన్ అన్నారు, తర్వాత చూస్తామన్నారు అని చెప్పి రాస్తాం. ఎందుకంటే ఇంకొకటి మళ్ళీ విషయం క్లియర్ కాకుండా ఉండేదానికి కూడా ఛాన్సెస్.
ఇంకొకటి ఇంకొక ఇష్యూ క్రియేట్ అవుతుంది.
మళ్ళీ ఇంకొకటి పోయి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకొకటి కూడా చెప్తున్నారు ఎంఆర్ఓఎస్ లో ఈ పంచాయతీ ఈ పంచాయతీ ఈ పంచాయతీ అన్ని.